జయ శ్రీమన్నారాయణ. ఇక్కడ మనకు ఒక సందేహం కలుగును. ఆచార్యుడు ఒక శిష్యునకు ఉపదేశించినప్పుడు తనను ఆచార్యునిగా భావింపనిచో శిష్యునకు దుష్టఫలము, ఉజ్జీవనము, భగవత్ కైంకర్యము, సహవాసము అనేది నాలుగు సిద్ధులు ఎట్లు సిద్ధించును అని సందేహము కలుగును. కానీ ఇట్టి సందేహము కలుగునవసరము లేదు. దానికి కారణాలు: ఒకటి, శిష్యుడు శేషత్వమే తన స్వరూపమని ఎరుగుటచే ఆచార్యులకు తాను ఏమియూ చేయకపోయినచో తనకు స్వరూపము సిద్ధించదని తన స్వరూప లాభమునకు గాను ఆచార్యులకు ధనమును సమర్పించుట, శుశ్రూష చేయుట మున్నగునవి చేయును. ఇది దుష్టఫలము. రెండు, శిష్యునకు ఉజ్జీవనము భగవత్ సంకల్పముచే సిద్ధించును. ఆచార్య సమాశ్రయణము చేయించి ఆచార్యుడు ఉపదేశము చేయునట్లు చేసి ఈ సంసారమునందు శిష్యుడు జీవించునట్లు భగవానుడే తన సంకల్పము చేయును. కానీ ఆచార్యుడు సంకల్పించుట వలన కాదు. మూడు, ఆచార్యుడు మంత్రోపదేశము చేసి శిష్యుని మంగళాశాసనము చేయుటకు యోగ్యునిగా తయారు చేయుట తన ప్రీతికే, అనగా భగవంతుని ప్రీతి కోసమే, కానీ ఆచార్యుని ప్రీతికి కాదు, ఆచార్యుని ప్రయత్నము చేత కాదు. సర్వేశ్వరుడే దానిని తన కైంకర్యముగా స్వీకరించును. నాలుగు, అనాది కాలము నుండి అహంకార మమకారములతో రూపుమాపియున్న నన్ను అంగీకరించి తెలియని వానిని తెలిపి మంగళాశాసనమునకు యోగ్యునిగా చేసిన ఉపకారకుడు ఆచార్యుడు అని ఉపకార స్మృతిచే ఉపదేశమును పొంది తరించిన శిష్యుడు ఒక్క క్షణము కూడా ఆచార్యుని వదిలి ఉండలేడు. అందుచే సహవాసము సిద్ధించును. ఆచార్యునకు ముఖ్యముగా రెండు గుణములు ఉండవలెను. శిష్యుని యందు జాలిపడి ఉపదేశించుటకు తగిన కృప ఉండవలెను. అట్లే తన ఆచార్యునకు తాను ఒక పరికరము అని భావించవలెను. జాలిపడి కృపచే ఆచార్యుడు ఉపదేశించుట చేత శిష్యునకు రోజు రోజునకు విశదమైన జ్ఞానము కలిగి శిష్యునిగా పొందగలిగిన ఫలము సిద్ధించును. ఆచార్యుడు తన ఆచార్యునకు తనను ఒక పరికరముగా భావించుట చేత తాను ఉద్దేశించుచున్నాను, తాను ఉపదేశించుచున్నాను అను అహంకారము కలుగదు.
కనుక ఆచార్య స్వరూపము సిద్ధించును. ఆచార్యునకు మరికొన్ని గుణములు కూడా ఉండవలయును. ఒకటి, ఆచార్యుడు యోగ్యుడైన శిష్యునకు ప్రియమును హితమును చేకూర్చవలెను. రెండు, లీలా విభూతి యొక్క స్వభావముచే శిష్యుని మనస్సులో ఏ విధమగు కలత రాకుండా ఉండవలయునని ఆచార్యుడు సర్వేశ్వరుని ప్రార్థించి శిష్యునకు హితమును కలుగచేయవలయును. సర్వకాలములయందు ఆచార్యుడు శిష్యుని కనిపెట్టుచుండవలెను. మూడు, ఆచార్యుడు పరమ కృప కలవాడగుటచే తన శిష్యుడు సంసారము నుండి ఉత్తీర్ణుడై ఉజ్జీవింపవలెనని దృఢముగా భావించుచుండవలెను. నాలుగు, అప్పుడప్పుడు ఆచార్యుడు శిష్యుని నిగ్రహించుచుండును. అట్లు నిగ్రహించుట శిష్యుడు తప్పుదారిలో ప్రవర్తింపకుండుటకే కావున అది హితరూపమే. ఐదు, ఆచార్యుడు శిష్యుని ఉజ్జీవింపచేయుటయే తనకు ప్రధానమని భావించవలెను, భావించును. అందుచే శిష్యుని ఎడల ఆయనకు కోపము ఉండదు. శిష్యుడు ఏ విధమైన దోషము చేయకూడదనియే ఆచార్యుని భావన. ఆరు, ఆచార్యుడు శిష్యుని ఆత్మస్వరూపమును కాపాడుచుండవలెను. ఇది ఆచార్యునకు స్వరూపమే. ఇందువలన భగవానునికి ఆచార్యునిపై ప్రీతి కలుగును. ఇది భగవత్ కైంకర్యమే అగును. అట్లు ఉండనివాడు స్వరూపహాని జరుగును. ఏడు, ఆచార్యుడు శిష్యుని ఆత్మరక్షణము చేయునప్పుడు వీనిని నేనే దిద్దుబాటు చేయుచున్నానని భావించరాదు. అట్లు భావించినచో అది అహంకారము అగును. ఈ అహంకారము ఆచార్య లక్షణమునకు విరుద్ధము. ఎనిమిది, ఆచార్యుడు తాను ఉపయోగించుకును ద్రవ్యమును శిష్యునిది అని భావించకుండా తనదే అని భావించవలెను. కానీ శిష్యునిది అని భావింపరాదు. ఎందుకనగా ఉపదేశ సమయమున శిష్యుడు తన సస్వరూపమును ఆచార్యునకు సమర్పించినాడు కదా. తొమ్మిది, ఆచార్యుడు తన వస్తువునే తాను శిష్యుని వద్ద నుంచి స్వీకరించుచున్నానని భావించవలెను. ఇట్లు భావించని నాడు శిష్యాచార్య సంబంధము చెడిపోవును. పది, శిష్యుడు నాది అని భావించిన వస్తువులను స్వీకరింప అవసరము లేని పరిపూర్ణత కలవాడు ఆచార్యుడు. తన సస్వరూపమును ఆచార్యునకు సమర్పించిన తరువాత ఇక శిష్యుని వద్ద తనది అని భావించుటకు వస్తువే ఉండదు కదా. అందుచేత శిష్యుడు ఇచ్చుట ఆచార్యుడు స్వీకరించుట అను సమస్యే ఉత్పన్నము కాదు. అందుచే ఆచార్యుడు పరిపూర్ణత కలవాడైనాడని భావము. అట్టి పరిపూర్ణత కలవాడగుటచే ఆచార్యునకు ఆచార్యత్వము జీవించును. ఇట్టి సద్గుణములు కలిగిన వాడే సదాచార్యుడు. సంసార బంధమును పూర్తిగా తొలగించెడి తిరుమంత్రమును ఈ ఆచార్యుడే ఉపదేశించును. అట్లు ఉపదేశించిన వారికే ఆచార్యత్వము సిద్ధించును. ఇది ఏ ఆచార్య ప్రాశస్తము. సర్వే జనా సుఖినో భవంతు. సుశీలారాణి రామానుజదాసి.